కొన్ని దేశాల వారికి 23 లక్షల రూపాయలకు జీవితకాల గోల్డెన్ వీసా జారీ చేస్తున్నట్లు వచ్చిన వార్తలను యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ -UAE తోసిపుచ్చింది. గోల్డెన్ వీసా మంజూరీ షరతుల్ని సరళీకరించినట్లు కొన్ని పత్రికల్లో తప్పుడు కథనాల్ని గమనించామని, ఒక విదేశీ వాణిజ్య కన్సల్టెన్సీ ద్వారా అన్ని కేటగిరీల వారు గోల్డెన్ వీసా పొందవచ్చంటూ పేర్కొన్న కథనాలు పూర్తిగా అవాస్తవమని, చట్టబద్ధత లేనివని UAEకి చెందిన గుర్తింపు, పౌరసత్వ, కస్టమ్స్, రేవుల భద్రత ICP ప్రాధికార సంస్థ స్పష్టం చేసింది. గోల్డెన్ వీసా దరఖాస్తుల పరిశీలన బాధ్యతను UAE ప్రభుత్వం నామినేషన్ పద్ధతిన కొన్ని సంస్థలకు అప్పగించిందన్న కథనాల్లో వాస్తవం లేదని పేర్కొంది. గోల్డెన్ వీసా గురించి అధికారిక సమాచారాన్ని ICP వెబ్సైట్లో పొందవచ్చునని వెల్లడించింది. పెట్టుబడిదారులు, వ్యాపారులు, శాస్త్రవేత్తలు, వైద్యులు, క్రీడాకారులు, విద్యార్థుల కోసం 10 ఏళ్ల కాలపరిమితితో పొడిగించుకునేందుకు వీలైన గోల్డెన్ వీసాను UAE ప్రవేశపెట్టింది. ఈ వీసా కలిగి ఉన్న వారికి స్పాన్సర్ అవసరం లేదు. మరోవైపు UAE 23 లక్షలకే గోల్డెన్ వీసా జారీ చేస్తోందంటూ పత్రికల్లో వచ్చిన వార్తలకు పూర్తి బాధ్యత వహిస్తూ దుబాయ్కి చెందిన ప్రైవేట్ సంస్థ రయ్యద్ గ్రూప్ క్షమాపణ కోరింది.